బెబింకా తుపాను ధాటికి చైనాలోని షాంఘై నగరం చిగురుటాకులా వణికింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో గ్లోరియా తర్వాత అంతటి తీవ్ర తుపానుగా మారిన బెబింకా ప్రజాజీవనాన్ని స్తంభింపజేసింది. దాదాపు నాలుగు లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. చైనా ప్రజలు ఎంతో ఘనంగా జరుపుకునే ఆటమ్ మిడ్ ఫెస్టివల్ ఏర్పాట్లపై, ప్రజల ప్రయాణాలపై ఈ టైఫూన్ తీవ్ర ప్రభావం చూపింది. వందలాది విమాన, రైలు, బస్సు సర్వీసులను అధికారులు రద్దు చేశారు.
బెబింకా తుపాను డ్రాగన్ను వణికిస్తోంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో విజృంభించిన టైఫూన్ గ్లోరియా తర్వాత షాంఘైను తాకిన తీవ్ర తుపాను ఇదేనని చైనా వాతావరణ విభాగం తెలిపింది. తుపాను ధాటికి దాదాపు నాలుగు లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. రహదారులు మూతపడ్డాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో జనజీవనం స్తంభించిపోయింది. గంటకు నూట యాభై ఒక్క కిలోమీటర్ల వేగంతో భారీ గాలులు వీయడంతో సముద్రం అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఎనిమిది వందలకు పైగా చిన్న, పెద్ద స్థాయి పడవలు ఓడరేవుల్లో నిలిపారు. షాంఘై నుంచి ప్రయాణించాల్సిన వందలాది విమాన సర్వీసులను అధికారులు రద్దు చేశారు. ఈదురుగాలులకు భారీ వృక్షాలు నేలకొరిగాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో రెస్క్యూ సిబ్బంది సహాయ చర్యలు చేపట్టారు. మిడ్ ఆటమ్ ఫెస్టివల్ కోసం చైనా ప్రభుత్వం మూడు రోజులు సెలవులు ప్రకటించగా ఆ ఉత్సవ ఆనందాన్ని బెబింకా తుపాను తుడిచిపెట్టేసింది. ఆదివారం నుంచి మంగళవారం వరకు ప్రభుత్వం సెలవులు ఇవ్వగా ప్రజలు పెద్ద సంఖ్యలో ప్రయాణాలకు ఏర్పాట్లు చేసుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి పండుగ జరుపుకోవాలన్న వారి ఆశలపై బెబింకా తుపాను నీళ్లు చల్లింది. యాభై ఆరు వేల మంది సుశిక్షితులైన నిపుణులతో కూడిన రెండు వేల ఐదు వందల రెస్క్యూ బృందాలు వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టినట్లు అధికారులు తెలిపారు. ఇటీవల హైనాన్ ప్రావిన్స్ ప్రజలను యాగీ తుపాను తీవ్రస్థాయిలో ఇబ్బందికి గురిచేసింది. వెనువెంటనే మరో తీవ్ర తుపాను విజృంభణతో చైనీయులు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు.